జమ్మూకశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత అక్కడ తొలిసారి ఎన్నికలు జరిగాయి. మొత్తం 90 స్థానాల్లో 873 మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఎన్సీ కాంగ్రెస్ కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. జమ్మూకశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం లెఫ్టినెంట్ గవర్నర్ 5 ఎమ్మెల్యేలను నామినేట్ చేయనున్నారు. ఈ ప్రక్రియ ప్రజల తీర్పును కాలరాసినట్లే అవుతుందని కాంగ్రెస్, ఎన్సీ, పీడీపీ పార్టీలు అభిప్రాయపడ్డాయి. ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్తామని స్పష్టం చేశాయి.
జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. జమ్మూ కశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత నిర్వహించిన ఎన్నికలు కావడంతో దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. మొత్తం 90 స్థానాలకు గాను 3 విడతల్లో ఎన్నికలు జరిగాయి. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ తమ పార్టీనే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇండియా కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకోగా బీజేపీ, పీడీపీ ఒంటరిగా బరిలోకి దిగాయి. 3 విడతలుగా జరిగిన జమ్మూ కశ్మీర్ ఎన్నికల్లో 873 మంది అభ్యర్థులు పోటీ చేశారు. 370 అధికరణం రద్దయ్యాక తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కు పొందిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గూర్ఖా తెగల వారు ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. 2014లో పోలింగ్ శాతం 65.52 నమోదైతే ఈసారి 63.45 శాతానికే పరిమితమైంది. నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా 2 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా బటమాలు నుంచి బరిలోకి దిగారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రవీంద్ర నౌషేరా నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. దాదాపు 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ కూడా మెజారిటీ మార్కు చేరుకోదని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లకు అటు ఇటుగా వస్తాయని అంచనా వేశాయి. బీజేపీకి కనిష్టంగా 20, గరిష్టంగా 32 స్థానాలు వస్తాయని పేర్కొన్నాయి. పీడీపీ పార్టీ సింగిల్ డిజిట్ కు పరిమితం కానుందని సర్వే సంస్థలు వెల్లడించాయి. ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. జమ్మూ కశ్మీర్ ఎన్నికల ఫలితాల వేళ నామినేటెడ్ ఎమ్మెల్యేల అంశం తెరపైకొచ్చింది. కేంద్ర హోంశాఖ సలహా మేరకు జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ 5 ఎమ్మెల్యేలు నామినేట్ చేస్తారు. జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019ని అనుసరించి ఈ నియామకాలు చేపట్టబోతున్నారు. 2023 జూలైలో ఈ చట్టాన్ని మరోసారి సవరించారు. కశ్మీర్ పండిట్లు, పాక్ ఆక్రమిత కశ్మీర్ నుంచి వచ్చిన శరణార్థులు నామినేటెడ్ ఎమ్మెల్యేలుగా నియమితులవుతారు. 90 సీట్లున్న జమ్మూ కశ్మీర్ అసెంబ్లీలో నామినేటెడ్ ఎమ్మెల్యేల నియామకంతో మెజార్టీ మార్కు 48కి చేరనుంది. ఈ ప్రక్రియను కాంగ్రెస్, ఎన్సీ, పీడీపీ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు ముందు వీరిని నియమించడమంటే ప్రజల తీర్పును కాలరాసినట్టే అవుతుందని జేకే పీసీసీ అధికార ప్రతినిధి రవీందర్ శర్మ తెలిపారు. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత మాత్రమే నామినేషన్ ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. దీనిపై కేంద్రం ముందుకు వెళ్తే తాము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని ఎన్సీ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా స్పష్టం చేశారు. 2014లో జరిగిన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సరైన మెజార్టీ రాకపోవడంతో భాజపా, పీడీపీ ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. ఈసారి ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఎన్సీ పొత్తుతో బరిలోకి దిగాయి.